అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మన ఆది నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే డిక్లరేషన్లో, కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పినారో దానికి అనుగుణంగానే నాయకుని మాటకు మడమ తిప్పకుండా, ఆ మహానాయకుని మాట కాదనకుండా అసెంబ్లీలో బీసీలకు నలభై రెండు శాతం చట్టబద్ధత కల్పిస్తూ ఎస్సీ వర్గీకరణ కూడా తర్వాత అసెంబ్లీలో బిల్లు పెడుతూ, అదేవిధంగా యువ వికాసానికి సంబంధించింది కూడా వాళ్ళు కూడా చేస్తూ రకరకాల ఈరోజు ఎన్ని ఇబ్బందులు వచ్చినా అన్ని ఇబ్బందులను అధిగమిస్తూ కాంగ్రెస్ పార్టీ చరిత్రలో నిలిచిపోయే విధంగా నవ్వుతో నా భవిష్యత్ అనే విధంగా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందరూ బీసీ వాదం ఎత్తుకుంటారు, అందరూ బీసీల గురించి మాట్లాడతారు. కానీ కాంగ్రెస్ పార్టీ మా ఆది నాయకుడు రాహుల్ గాంధీ గారు కానీ, అన్న రేవంత్ అన్న గారు కానీ, పీసీసీ అధ్యక్షులు కానీ, మంత్రివర్గ సహచరులు అందరూ కూడా ఈరోజు ఇచ్చిన మాట కట్టుబడి ఖచ్చితంగా బీసీకి నలభై రెండు శాతం చట్టబద్ధత చేయాల్సిందే అని చెప్పి అసెంబ్లీలో చట్టబద్ధత తీసుకురావడం చాలా హర్షించదగ్గ విషయం. దాంతోపాటు ఎస్సీలకు కూడా అన్ని విషయాల్లో లోతుగా విశ్లేషణ చేసి వర్గీ వర్గీకరణ తర్వాత మద్దతు తెలుపుతూ కూడా అసెంబ్లీ తీర్మానం చేసి ఈరోజు అన్ని వర్గాలను కలపోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ. నేను అందుకోసానికి నేను ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నా, మేధా వర్గాలు కానీ అందరు కూడా కానీ ఆలోచించుకోవాల్సిన తరుణం ఆసన్నమైంది. కాంగ్రెస్ పార్టీ అధికారమే కాకుండా ప్రజలని అందరి ప్రజాపాలనలో అన్ని వర్గాలకు మేలు చేసే విధంగా ఈరోజు ముందుకు పోతుంది. అందుకోసానికి కాంగ్రెస్ శ్రేణులు ఒకటి ఆలోచించుకోవాలి. మన జెండా భుజాన్ని ఎత్తుకున్నాం, మన ఎజెండా ముందు కనిపిస్తుంది. మన ఆది నాయకుని ప్రధానమంత్రి చేసే వరకు మనం నిరంతరం తర్వాత పోరాటం చేస్తూ ప్రజల కోసానికి ప్రజల మధ్యలో ఉండి కొట్లాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ప్రతి కార్యక్రమం కూడా మన ప్రభుత్వం చేసే కార్యక్రమం కూడా ప్రజల దగ్గర తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి కాంగ్రెస్ కార్యకర్త భుజస్కంధాలపై ఉన్నది. అందుకోసానికే అందరికి కూడా న్యాయం జరుగుద్ది, అన్ని వర్గాలకు న్యాయం జరుగుద్ది, అన్ని వర్గాలను కలుపుకపోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ, అన్ని వర్గాలకు చేయూతనిచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకోసానికే ఈరోజు టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఇంకా మిగతా పార్టీలు ఇవి ఏ పార్టీలైనా సరే ఏం చెప్పినా సరే తర్వాత కళ్ళబొల్లి మాటలను ప్రజలు నమ్ము స్థితిలో లేరు. ఈరోజు ఎంత ఆర్థిక ఇబ్బందులున్నా, ఆర్థిక పరిస్థితులు అధిగమించి అన్న రేవంత్ అన్న చెప్పిన మాట కట్టుబడి ఫ్రీ కరెంట్ కానీ, ఫ్రీ బస్ కానీ, స్కాలర్షిప్స్ కానీ, కాస్మెటిక్ ఛార్జీలు కానీ, ఈరోజు వివిధ రంగాల్లో అభివృద్ధి కానీ, రోడ్ల విషయంలోనైతేమి అన్ని రంగాల్లో కూడా ఈరోజు అభివృద్ధి పేదలకు వెన్నుదన్నుగా ఉన్నారంటే అది కాంగ్రెస్ పార్టీ నైజాం కాంగ్రెస్ పార్టీ లక్ష్యం.
బీసీ నలభై రెండు పర్సెంట్ ఏదైతే పాస్ చేయడం జరిగిందో అది ఒక చరిత్రాత్మకమైన విషయం. ఎందు గురించి అంటే ఇవాళ బీసీ కులగణన సరిగా లేదు, అది లేదని మాట్లాడుతున్న టీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరంలో పది సంవత్సరాల అధికారం లోపల ఉన్న తర్వాత గిట్ట ఒక్కరోజు గిట్ట బీసీల గురించి ఆలోచించినటువంటి పరిస్థితి లేదు వాళ్ళది. ఎస్సీ వర్గీకరణ గిట్ట అంతే, ఇంచుమించు పది సంవత్సరాల నుంచి వాళ్ళు ఉన్నారు. పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం లోపల ఉన్న తర్వాత గిట్ట ఎస్సీ వర్గీకరణ గురించి వాళ్ళు ఎంత నెత్తి మొత్తుకున్నా వాళ్ళు ఒక్కరోజు గిట్ట చేసింది లేదు. ఇవాళ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం వరకల్నే బీసీకి నలభై రెండు శాతం దానికి చట్టబద్ధత ప్లస్ ఎస్సీ వర్గీకరణ బిల్లును రాజీవ్ యువ వికాసం కింద ఏదైతే ఇంచుమించు ఆరు వేల కోట్లను కేటాయించిర్రు. ఎవరైతే చదువుకున్నటువంటి నిరుద్యోగులు ఉన్నారో, ఎవరైతే జాబులు లేకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఉపాధి కల్పిస్తేందుకు ఆరు వేల కోట్ల రూపాయలు మనం ఇది చేసిర్రు. కాబట్టి ఒక బడుగు బలహీన వర్గాల గురించి, ఒక ఎస్సీ ఎస్టీ ఒక ఎస్సీస్ గురించి ఆలోచన చేసినటువంటి ప్రభుత్వాన్ని మనం అందరం వాళ్ళందరికీ జోహార్ తెలపాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇంత మంచి కార్యక్రమం చేసినటువంటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు మంత్రి మండలికి అందరికీ మేమందరం కృతజ్ఞతలు తెలుపుతూ వారు చేసినటువంటి పనికి మేమందరం ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. కాబట్టి ఇంత మంచి పని చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి మరొక్కసారి మేమందరం ధన్యవాదాలు తెలుపుతూ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.